నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్, అలాగే లక్ష్మీ నరసింహస్వామి ఉపా ఉపాసకులు శ్రీమతి Sravanthi గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
బాగున్నారా?
బాగున్నాను.
చాలా రోజులు అయిపోయింది అమ్మా. చాలా మందికి ప్రెగ్నెంట్ లేడీస్ కొత్తగా పెళ్ళై కన్సీవ్ అవుతారు కదా, సో వాళ్ళకి గుడికి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా ఒక డౌట్ వస్తూ ఉంటుంది. అంటే ఎవరో చెప్పింది గుర్తుంటది వాళ్ళకి, ప్రెగ్నెన్సీ టైంలో టెంపుల్కి వెళ్ళకూడదంట అని ఒకరు అంటారు. కొంతమంది ఏమో ఏ మంత్ లో వెళ్ళకూడదు అనేది కొంతమంది క్లారిటీ ఇస్తారు. సో అలాంటి వాళ్ళకి కొంతమంది పెద్దలు చెప్తారు, కొంతమందికి చెప్పలేని వాళ్ళు ఉంటారు కదా. సో వాళ్ళకి మీరిచ్చే ఆ ఒక మెసేజ్ అంటే ఎవరు వెళ్ళొచ్చు, ఏ మంత్ లో వెళ్ళొచ్చు, ఏ మంత్ లో వెళ్ళకూడదు, అసలు ఎందుకు వెళ్ళకూడదు?
ప్రెగ్నెంట్ లేడీస్ తప్పకుండా గుడికి వెళ్ళొచ్చు, అట్లా ఏమి వెళ్ళకూడదు అనేది ఏం లేదు. అయితే క్షేత్రాలకి వెళ్ళకూడదు, అంటే కొండలు బాగా కొండ మీద ఉన్న దేవుడి దగ్గరికి వెళ్ళొద్దు అని చెప్తారనమాట. ఎందుకు అని అంటే కనుక స్ట్రెయిన్ అవుతుంది. ఇప్పుడున్న ఆ మాధ్యమాలు ఏవి కూడా అప్పుడు లేవు కదా, అంటే బస్సులని లేకపోతే వెళ్ళే వెహికల్స్ వెళ్ళడానికి ఘాట్ రోడ్స్ అట్లాంటివి ఏమీ లేవు కదా కొండ మీదకి వెళ్ళడానికి. సో అలా ప్రెగ్నెంట్ లేడీస్ అప్పుడు వెళ్ళకూడదు, ఆ గుట్ట మీద ఉన్నవి లేకపోతే కొండ మీద ఉన్న వాటికి ఎక్కాల్సి వస్తుంది కాబట్టి వెళ్ళకూడదు అని చెప్పారనమాట.
ఎక్కాల్సి వస్తుంది.
ఏదేమైనప్పటికీ కూడా క్షేత్రాలు ఏవైతే కొండ మీద ఉంటాయో వాటికి ఎక్కువ పవర్ ఉంటుంది కాబట్టి ఆ పవర్ ని తట్టుకునే శక్తి ఆ ప్రెగ్నెంట్ లేడీకి కొంచెం తక్కువగా ఉంటుంది కాబట్టి వెళ్ళకుండా ఉండడం అనేది బెస్ట్. మామూలుగా ఇంటి దగ్గర ఉన్న టెంపుల్స్ కి, కట్టిన టెంపుల్స్ కల్లా వెళ్ళొచ్చు అనమాట.
దగ్గరగా ఉన్న వాటి.
లేకపోతే ఒక్కొక్కసారి ఆ ప్రాథమికంగా ఉన్న టెంపుల్ కూడా స్వయంభూ అండి, అమ్మవారు అక్కడ ఆ వెలిసారు, స్వయంగా వెలిసారు అని చెప్తారు. అలాంటి గుళ్ళకి తప్పకుండా వెళ్ళొచ్చు అనమాట, కొండల మీద కాకుండా. అయితే మరి ఎలా ఎప్పుడు వెళ్ళాలి అంటే జనరల్ గా సెవెంత్ మంత్ వచ్చిన తర్వాత గుడికి వెళ్ళడం అనేది వద్దు అని చెప్తారు అనమాట.
ఓకే.
ఎందుకంటే అన్నాళ్ళు మనకి పీరియడ్స్ ఒకటి రావు కాబట్టి ఆల్మోస్ట్ డెలివరీతో సమానము అని అంటారు సెవెంత్ మంత్ నుంచి కూడా. అందుకనే చూడండి సెవెంత్ మంత్ ఒక్కొక్క కొంతమందికి డెలివరీ అయిపోతుంది, అవునా కదా.
అవునవును అవును అవును.
ఇంకోటి ఏంటంటే స్ట్రెయిన్ అయ్యి సెవెంత్ మంత్ లో స్ట్రెయిన్ అయ్యి డెలివరీస్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి సాధారణంగా ఇంట్లోనే ఉండడం బెస్ట్ అనేది చెప్తారనమాట. అంటే పవర్ అనేది తట్టుకోగలగాలి కదా అన్నట్టుగా ఉంటుంది. కాబట్టి సెవెంత్ మంత్ నుంచి గుడికి వెళ్లకుండా ఉండడం అనేది బెస్ట్ ఆప్షన్. వెళ్ళినా కూడా కొబ్బరికాయ కొట్టకూడదు అనమాట.
ఓకే ఓకే.
అట్లీస్ట్ ఒక ఫిఫ్త్ మంత్ దాటిన తర్వాత అయితే కొబ్బరికాయని పగల కొట్టకూడదు అని చెప్తారు. ఏది కూడా ఛిద్రం చేయకూడదు. అలాగే మీరు చూస్తే గనక చాలా మందికి అలవాటు ఉంటుంది. ఇప్పుడు ఇది ఇది ఉందనుకోండి స్టూలు, ఇట్లా కాలుతో తనడము, ఆ లేదు అంటే కనుక కింద ఏమన్నా పడితే ఇట్లా మనం కాళ్ళతో వేళ్లతో ఇట్లా పట్టి ఇలా కాళ్ళు ఇలా పైకి తీసి తీస్తాం.
తీయడం, అవునవును.
అలాంటివి ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకూడదు.
ఓకే.
అవి అదురుతుంది అనమాట పిల్లలకి. అదిరి అదరడం ఒకటి. ఇప్పుడు ఇక్కడ కాలు ఇలా పెట్టి ఇలా పెడితే ఆల్మోస్ట్ ఈ పెల్విక్ ఏరియాలో అంతా కూడా కదలిక డిఫరెంట్ గా అనిపిస్తుంది.
అవుతుంది.
మీరు ఎప్పుడైనా కాలుతో ఇలా తీయండి, ఇట్లా తంతే కూడా ఈ పెల్విక్ ఏరియాలో మీకు తెలుస్తుంది.
అవును, అవును.
అప్పుడు పిల్లలు పేగు మెళ్ళో వేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అలాంటి పనులు చేయకూడదు ఎటువంటి పరిస్థితుల్లో. అలాగే మనం ఛిద్రం చేయకూడదు ఏది కూడా. ఒక కొబ్బరికాయని ఇట్లా పగలు కొట్టడము, అద్దాలు జాగ్రత్తగా అద్దం ముట్టుకోకంటారు, చేతి నుంచి అద్దం పగిలితే మంచిది కాదు, మళ్ళీ శుభ సూచకం కాదు అని చెప్పి అలా చెప్తారు.
పగులుతుందని. అవును.
కుంకుమ అది పెట్టుకోవడం కూడా కూర్చుని పెట్టుకో అంటారు. ఎందుకంటే ఏది కూడా కింద పడేయకుండా చూసుకోవడం అనేది మన బాధ్యత అనమాట.
ఓకే.
టెన్షన్ వస్తుంది కదా జనరల్ గా, టెన్షన్ ఆదుర్దా పడతాం, అయ్యో అదేమిటి అద్దం పగిలింది, చేతిలోంచి ఆదుర్దా ఉంటుంది, భయం అనిపిస్తుంది.
అవును. అవును, భయం వేస్తుంది కొంచెం.
అట్లాంటివి జాగ్రత్తలు తీసుకుంటే మంచిది అనేది అప్పుడు పెద్దలు చెప్పిన మాట అనమాట. అంతేగాని ఒకవేళ ఖచ్చితంగా గుడికి వెళ్లాల్సి వచ్చినా కూడా మీరు అక్కడికి వెళ్ళి ఏదన్నా చదువుకుని వెంటనే అక్కడ తీర్థ ప్రసాదాలు తీసుకుని వచ్చే విధంగా ఉండాలన్నమాట.
వచ్చేసేలాగా.
కొబ్బరికాయ కొట్టడం అలాంటివి చేయకూడదు. మీరు ఏమన్నా దండం పెట్టుకున్నా కూడా దీని తర్వాత చేస్తాను అంటే డెలివరీ అయిన తర్వాత ఆ పదకొండో రోజు పుణ్యవచనం అయిపోయిన తర్వాత బాబుని తీసుకొస్తాను, నేను లోపల బాబును పాపను గుడికి తీసుకెళ్తాను చూస్తావా, ఆ రోజు కొబ్బరికాయ కొడతాను స్వామి అని దండం పెట్టుకోవడం అలా జరిగింది అని మనసారా మీరు ఊహించుకొని ఆ ఇంట్లో ఉంటే కనుక మంచిది అని నా ఉద్దేశం.
అవును.
మరి జాబ్కి వెళ్తాం కదండి, మరి మాకు ఎట్లా ఉంటుంది, మరి ఇంట్లోనే ఉండాలంటున్నారు కదా సెవెంత్ మంత్ నుంచి అని అంటే, ఇప్పుడు చాలా మంది నిజంగా ఆడవాళ్ళని చూస్తే ఒక్కొక్కసారి చాలా గర్వంగా అనిపిస్తుంది నాకు.
అవును.
ఆ తొమ్మిదో నెల ఆఖరి రోజు వరకు జాబ్ చేసి, ఎందుకు అని అంటే ఆ ఒక్క రోజు మిగిలిన పిల్లాడితోనో పిల్లతోనో మనం గడపచ్చు మూడు నెలల వరకు అని చెప్పి చేస్తున్నారు.
అవును. అవును
అలా చేస్తే, అలా అనుకుంటే కనుక మీరు అట్లా దైవనామస్మరణ చేసుకోవాలి అని అనుకుంటే చక్కగా పొద్దున్నే లేచేసి మీరు టిఫిన్ తినే ముందు చక్కగా దండం పెట్టుకొని, అట్లాగే రాత్రి పడుకునే ముందు దండం పెట్టుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అలా భగవన్ నామస్మరణ చేసుకోవడం అనేది ఇంపార్టెంట్. గుడికి వెళ్ళాలి కంపల్సరీ అని అట్లా ఏమీ లేదు. అది
దీనిలో ఒకటి అంటే ఇప్పుడు మనం గుడికి వెళ్ళ ఆ టైంలో వెళ్ళకూడదు, దీనిలో ఒక సైన్స్ రీజన్ కూడా మీరు చెప్పారు, సైంటిఫిక్ గా కూడా అది వర్కౌట్ అవుతుంది అని. అంటే జనరల్ గా దీపం పెట్టుకోవడము, ఏదైనా మంత్రం ఉంటుందా వాళ్ళకి ఫ్రీగా? అంటే వాళ్ళని రోజు దైవారాధన ఏదైనా ఒక సింపుల్ మంత్రం ఏదైనా?
డెలివరీ మీకు ఈజీ డెలివరీ అవ్వాలి, అసలు ప్రెగ్నెన్సీలో మీకు ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అంటే లలితం లంబోదరం.
ఓకే.
అసలు ఎంత బాగా పనిచేస్తుంది అంటే ఈ లలితం లంబోదరం చాలా బాగా పనిచేస్తుంది. నేను ఒక అమ్మాయికి డెలివరీ మధ్యలో, అంటే అటు నార్మల్ డెలివరీ కాదు, ఇప్పుడు అప్పుడు సిజరిన్ చేస్తే కష్టం, సగం వచ్చేసింది బేబీ, రావడం లేదు, చాలా ఇబ్బంది పడుతుంది అని అనుకున్నప్పుడు ఇంకా సిజరిన్ చేయాలి. సిజరిన్ చేస్తే ఏమవుతుందో తెలియదు, ఎక్కడ బేబీ మధ్యలో ఉన్నప్పుడు కష్టం కదా వాళ్ళకి.
అవును అవును
ఎలా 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 అనుకుంటున్నప్పుడు నేను శ్రీపాద శ్రీవల్లభులకి దండం పెట్టుకుంటే నా బుక్ లో లలితం లంబోదరం ఈజీ డెలివరీ కని నేను చదవడం, వాళ్ళకి చెప్పడం, చదివిన పన్నెండు పదమూడు నిమిషాలకి బాబు పుట్టాడు అని చెప్పి ఫోన్ చేసింది ఆవిడ.
ఓ
చాలా సంతోషం అనిపించింది నాకు.
అవును
అని అంటే పిల్లవాడు సేఫ్ అయ్యాడు భగవంతుడి దయ వల్ల, గురువు అనుగ్రహం వల్ల. మనం అలానే కల్మషం లేకుండా అయ్యో ఎదుటి వాళ్ళకి సహాయం చేయాలి అని అన్నప్పుడు దొరికిన స్విచ్ వర్డ్ అనమాట.
అవును.
కాబట్టి లలితం లంబోదరం చదువుకుంటే చాలా మంచిది.
ఓకే, ఫ్రీ డెలివరీ అయ్యే అవకాశం ఉంటుంది, ప్రశాంతంగా.